అండి, ఇదైతే పాత సైకిల్ అండి, తనదేనండి. తనకైతే వేరే సైకిల్ తీసుకొచ్చి ఇచ్చారు. ఇదైతే తన చెల్లెలు తొక్కుతుంది. వాళ్ళ చెల్లెలకి రిపేర్ అయిపోయిందని.
చూడండి గైస్.
అది రిపేర్ బ్రేక్ అయితే పడట్లేదు, అందుకని బ్రేక్ అయితే రెడీ చేసి ఇస్తున్నాడు. వాళ్ళ చెల్లెల కోసం అయితే చాలా కష్టపడుతున్నాడు.
యూ షేప్లో ఉండిద్ది చూడు.
మెకానిక్ కూడా తనే చేసేస్తాడు. రిపేర్ చేసేస్తుందా?
ఎయ్యి.
ఇంకా వాడు రిపేరీనే చేయలేదు, కొంచెం ఉండు పాపం. స్పానర్ ఎత్తుకొచ్చా. ఇప్పుడు ఏం చేస్తున్నది? బ్రేక్ నిప్పుతండి ఇదే. అది నిప్పేసి నువ్వే మెకానిక్ అంతా. నీ సైకిల్ ఎట్ పెట్టేసిండవా? నీకు మాత్రం ఆ సైకిల్ కావాలి, ఈ సైకిల్ మాత్రం వేస్ట్గా అయిపోయింది పాపం మా అమ్మాయికి ఇచ్చారా.
డబ్బా.
ఎంత కష్టపడుతా ఉండవు, చెయ్యి భద్రం, అట్లా లాగుతా ఉండవు, చెయ్యి అన్న తెగిపోయాను. బ్రేక్ అట్లా వస్తే అట్లా వస్తుందా? తన సైకిల్ కూడా అంతే, ఏమైనా రిపేర్ అయిపోయిందని తనే చేసుకుంటాడు. ఇప్పుడు వాళ్ళ చెల్లెలకి హెల్ప్ చేస్తా ఉన్నాడు.
మమ్మీ, అన్ని కొత్త.
సైకిల్ అయితే రెడీ అయిపోయింది, తొక్కుకొని వెళ్తా ఉంది. చేసేపటికి ఎంత బాగా తొక్కుతుందో సైకిల్. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ రాలేదని కాసుకొని ఉంది. వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే వాళ్ళ ఫ్రెండ్స్కి ఇచ్చేసి ఈ అమ్మాయి ఖాళీగా ఉంటుంది.